నమస్తే, Siti Cable Hathway News కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. విధి నిర్వహణలో అమరులైన పోలీసుల త్యాగాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. Ramagundam police commissioner Ambar Kishore Jha IPS. పండగ పూట సింగరేణి కార్మికుడి ఇంటా విషాదం. గోదావరిఖని సింగరేణి ఏరియా దవాఖానాలో ఘోరం. ఆశ్రమ పిల్లలకు పటాకులు, స్వీట్స్ అందించిన నాయకులు. ఆశ్రమ పిల్లలతో కలిసి దీపావళి వేడుకల్లో పాల్గొన్న డాన్సర్ వర్షిణి వరుమని. గోదావరిఖని కళ్యాణ్ నగర్లో ఉద్రిక్తత. భవనాల బాల్కనీలు కూల్చేందుకు వచ్చిన నగరపాలక సంస్థ. శాంతి భద్రతల పరిరక్షణకై ప్రాణత్యాగాలు సేవకు నిజమైన ప్రతీకలు. పోలీసులు శాంతి భద్రతల పరిరక్షణలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొంటూ ముందుకు వెళ్లే యోధులు. విధి నిర్వహణలో అమరులైన పోలీసుల త్యాగాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని రామగుండం పోలీస్ కమిషనర్ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో అమరవీరుల స్తూపం వద్ద పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా గత ఏడాది నుండి ఇప్పటి వరకు దేశంలో విధి నిర్వహణలో మరణించిన 191 మంది పోలీస్ అమరవీరుల పేర్లను అడిషనల్ డీసీపీ అడ్మిన్ శ్రీనివాస్ చదివి వినిపించారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రామగుండం పోలీస్ కమిషనర్తో పాటు మంచిర్యాల జిల్లాల collector Kumari Deepak, Peddapalli DCP Karunakar, RG1 GM Lalit Kumar, NTPC RFCL అధికారులు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, పోలీస్ అమరవీరుల కుటుంబ సభ్యులు, ఇతర పోలీస్ సిబ్బంది పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పించిన పిదప ఆర్ఐ మల్లేశం సారథ్యంలో సాయుధ పోలీసులు శోక్షాస్త్రు చేసిన మరణించిన పోలీస్ అమరవీరులకు పోలీస్ అధికారులు, సిబ్బంది, అమరవీరుల కుటుంబ సభ్యులు 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో additional DCP admin Srinivas, Peddapalli DCP Karunakar, Godavarikhani ACCM Ramesh, Mancherial ACP R Prakash, traffic ACP Srinivas, AO Srinivas, Ramagundam police commissionerate పరిధిలోని ఇన్స్పెక్టర్లు, వివిధ వింగ్స్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, సిపిఓ సిబ్బంది, స్పెషల్ పార్టీ ఏఆర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ పోలీస్ కమామరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద. ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము. 1959, ఇయర్ 1959, బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టినా లేకున్నా ఆ టైంకి 21st October లద్దాఖ్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్ హై టాప్ హిల్లో ఒక అంబుష్ జరిగింది 21st October 1959కి. First ambush by an enemy country, Indian forces మీద ఫస్ట్ దాడి జరిగింది. అండ్ ఈ దారిలో 10 మంది షహీద్ అయ్యారు. ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం 21st అక్టోబర్కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మార్టియర్ అయినా షహీద్ అయిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము. మనము అందరు వాళ్ళకి సమ్మానం ఇస్తాము. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్, మార్టియర్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిచి వాళ్ళకి గుర్తుపెట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళకి ఉన్న బాధకి విని వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్గా ఉన్నాము. ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది. మీరు చూస్తున్నారా, అందరు ఆఫీషియల్స్, మన గౌరవనీయులు కలెక్టర్ గారు, జిఎం గారు అందరు ఉన్నారు. అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే, ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామనా చేసుకోవడానికి, హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు. కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది. అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము. మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి. ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం, పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం, గౌరవంతో పని చేయాలి. అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి. అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము, మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం, తపం, బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది. వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం, ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్లో కాంట్రిబ్యూట్ చేయాలి. అది మీకు నా సందేశం. Thank you one and all for coming.
గోదావరిఖనిలో ఓ సింగరేణి కార్మికుడి ఇంట పండగ పూట విషాదం నెలకొంది. తన కూతురిని ప్రసవం కోసం స్థానిక సింగరేణి ఏరియా దవాఖానలో చేర్పించగా గర్భంలోని శిశువు మృతి చెందిన హృదయ విచారకర ఘటన ఆందోళనకర వాతావరణం నెలకొంది. ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపిస్తూ ఆసుపత్రిలో ఆందోళనకు దిగిన సంఘటన స్థానికంగా కలకలం రేపింది. గోదావరిఖని విఠల్ నగర్ ఏరియా 7 LEP కాలనీకి చెందిన కాంపెల్లి లింగయ్య అనే సింగరేణి కార్మికుడు తన కుమార్తె సుప్రియను నెలలు నిండడంతో మొదటి కాన్పు నిమిత్తం స్థానిక సింగరేణి ఏరియా దవాఖానలో చేర్పించాడు. చికిత్స అందిస్తున్న వైద్యులు ఆ క్రమంలోనే గర్భంలోని శిశువు మృతి చెందినట్లు నిర్ధారించి కుటుంబ సభ్యులకు తెలిపారు. దీంతో ఆగ్రహానికి గురైన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఆవేశం తెచ్చుకొని ముమ్మాటికి ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తూ ఆసుపత్రిలోని అద్దాలను ధ్వంసం చేశారు. జరిగిన సంఘటనపై సింగరేణి వైద్యాధికారికి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆసుపత్రి ఆవరణలో ఆందోళనకు దిగారు. ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోవడంతో సమాచారం అందుకున్న పోలీసులు, సింగరేణి సెక్యూరిటీ సిబ్బంది హుటాహుటిన ఆసుపత్రికి చేరుకుని బందోబస్తు చర్యలు చేపట్టారు. జరిగిన సంఘటనపై ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. కాగా ఈ సంఘటనతో సింగరేణి ఏరియా దవాఖానలో అలజడి వాతావరణం నెలకొంది.
మాతృత్వం అనేది ఒక వరం, కానీ ఆ మాతృత్వం ఈ సింగరేణి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఇక్కడ చిదిమివేయబడ్డది. ఒక సింగరేణి కార్మికుని బిడ్డ మన వీళ్ళ మీద ఎంతో నమ్మకంతో సింగరేణి హాస్పిటల్లో డెలివరీ కోసం జాయిన్ అయితే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు ఆ పురిటిలో ఉన్న బిడ్డ చనిపోయిన కారణం ఈరోజు మనం ఇక్కడ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో చూస్తున్నాం. మేము ఒకటే విషయాన్ని సింగరేణి యాజమాన్యాన్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాము. మీరు ఏమంటారు? సింగరేణి కార్మికుడైనా అధికారైనా మేము అంతొకటే, మాది ఒకటే కుటుంబం, మాది ఒకటే లక్ష్యం అని చెప్పేసి అంటారు కదా. మరి మీరు సింగరేణి కార్మికుని పట్ల చూపించే విధానం ఇట్లనే ఉంటుందా? సింగరేణి కార్మికులు వాళ్ళు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని వేల కోట్ల రూపాయలు కంపెనీకి లాభం తెచ్చిపెడితే ఇక్కడ నుంచి సింగరేణి నిధులను తీసుకుపోయి ఎక్కడో సిద్దిపేటలో ఖర్చు పెడతారు, మెదక్లో ఖర్చు పెడతారు. ఇక్కడ మనకు సింగరేణి ఏరియాలో మిమ్మల్ని నమ్ముకున్న హాస్పిటల్లో ఒక స్కానింగ్ మిషన్ కూడా ఉండదు. బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో స్కానింగ్ మిషన్లలో స్కానింగ్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో ఏర్పడ్డది. మేము సింగరేణి యాజమాన్యాన్ని ఈ వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నాం, భారతీయ జనతా పార్టీగా నిలదీస్తూ ఉన్నాం. కార్మికుల పట్ల మీ తీరును మార్చుకోవాలి, మీ నిర్లక్ష్యాన్ని మార్చుకోవాలి. సింగరేణి కార్మికులు కష్టపడ్డ నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులను ఇక్కడనే ఖర్చు పెట్టాలి. సింగరేణి ఏరియా హాస్పిటల్లో అధునాతన ఎంఆర్ఐ స్కానింగ్లను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయినారు. ఆమె పేరు ఏం పేరు? సుప్రియ. సుప్రియ పేషెంట్. అన్నీ నార్మల్గానే ఉన్నాయి. అప్పుడు చూసినప్పుడు ఫిటల్ హార్ట్ సౌండ్ అన్నీ బాగానే ఉన్నాయి, హార్ట్ సౌండ్స్ అన్నీ. నైట్ అబ్జర్వేషన్లో ఉంచి రేపు ఈరోజు మార్నింగు సిజేరియన్ కానీ నార్మల్ కానీ ట్రై చేద్దామని చెప్పారు. అయిపోయిన తర్వాత నైట్ 2:30 వరకు బాగానే ఉంది. Evening night morning early morning 5 o'clockకి madam ready చేస్తామని చూసినప్పుడు ఫిటల్ హార్ట్ సౌండ్స్ వినబడలేదు. హార్ట్ సౌండ్స్ వినబడకపోతే ఇమీడియట్గా బయట మన దగ్గర రేడియాలజిస్ట్ లేకపోతే బయట స్కానింగ్ సెంటర్లో పంపించారు. పంపిస్తే వాళ్ళు లోపల బేబీ డెత్ అయిందని చెప్పారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ దాని గురించి ప్రాబ్లం అయితే మేమందరము దాన్ని ఎట్లయినా ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ చేసుకోమని వీళ్ళు ధర్నా చేసుకుంటారు. వెంటనే ఇమీడియట్ యాక్షన్ కోసం సార్కి మెయిల్ పంపించాను. సీఎంఓ సార్ కొత్తగూడెంలో జిఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇద్దరికి లెటర్లు వెళ్ళాయి, మెయిల్ పంపించేసాము. మెయిల్ పంపించిన తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా ఎంక్వైరీ చేయమని సార్ ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని పంపిస్తున్నారు. ఈవినింగ్కి వస్తారు వాళ్ళు.
ఎంక్వైరీ చేస్తారు. ఇటువంటిది ఇంకోసారి జరగకుండా మనకి మెయిన్ స్కానింగ్ సెంటర్లో స్కానింగ్కి మిషన్ ఉంది కానీ రేడియాలజిస్ట్ లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి జిఎం గారు చెప్తే, జిఎం గారు ఇప్పుడే వెంటనే ఇమీడియట్గా డైరెక్టర్స్ లెవెల్లో వాళ్ళకి ఫోన్ చేసి అవుట్ సోర్సింగ్ ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి మనకి ఎమర్జెన్సీలో ఉన్న రోజు అయినా వచ్చి ఇక్కడికి వచ్చి చేయాలి. అంటే బయట మనకి అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు రావడం లేదు కాబట్టి, అపాయింట్ అయిన వాళ్ళు ఎవరు లేరు మనకి, అపాయింట్ చేయాలి ఎవరు రావడం లేదు ఇంటర్వ్యూస్ పెట్టినా కూడా. అందుకని అవుట్ సోర్సింగ్ తీసుకొని ప్రతి కేసుకి ఇంత అని చెప్పి ఇచ్చేసి వాళ్ళకి రమ్మని చెప్పి సార్ ఇప్పుడే జిఎం గారు ఫోన్ చేసి చెప్పారు. రేపటి లోపల వస్తారు అని కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడే ఇది జరగకుండా చూస్తామని వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఇంకోసారి ఇంకో డాక్టర్ ఈ విధంగా చేయకుండా ఉండడానికి నేను చూసుకుంటాను.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం పూసాల గ్రామంలో దీపావళి పండుగను గ్రామంలో కాకుండా ఊరు బయట శ్మశానంలో జరుపుకుంటారు. ఈ గ్రామంలోని దళితులు గత కొన్ని సంవత్సరాలుగా దీపావళి పండుగను శ్మశానంలోని తమ పూర్వీకుల సమాధుల వద్ద జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. చనిపోయిన తన పూర్వీకుల సమాధులకు రంగులు వేసి అందంగా పూలతో అలంకరించి క్యాండిల్స్ వెలిగించి వారికి ఇష్టమైన పిండి వంటకాలు సమాధి వద్ద పెట్టి చనిపోయిన వారి ఆత్మ శాంతించే విధంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాదు, ఊళ్ళో తమ ఇంటి వద్ద దీపావళి పండుగను జరుపుకోకుండా సమాధుల వద్దనే దీపాలు వెలిగించి బాణసంచా కాల్చి దీపావళి పండుగను ఎంతో ఆడంబరంగా జరుపుకునే ఆనవాయితీ పూసాల గ్రామంలో గత కొన్నేళ్లుగా జరుగుతోంది. అందులో భాగంగానే కాలం చేసిన వారందరినీ గుర్తు చేసుకుంటూ ఎక్కడ ఉన్నా కూడా తమ స్వగ్రామానికి వచ్చి తమ పూర్వీకుల సమాధుల వద్ద దీపావళి పండుగ రోజున వారిని స్మరించుకుంటూ శ్మశానంలో పండుగను జరుపుకున్నారు.
కథలు.
చిత్తాంచ పోతున్నాయి.
షిట్ మ్యాన్, మొత్తం పోతుంది.
ఒక్క నిమిషం.
కొబ్బరికాయ కొట్టమ్మా.
కొడతాగా నువ్వు
దూరం అటు.
నువ్వు కూడా పెడతావా? వాటికి అన్నిటికి పెట్టేది.
పెట్టిరా పెట్టలే.
అన్నీ.
అక్క దగ్గర.
యూజ్ బస్ పెట్టు.
మాట్లాడతా బ్రదర్.
నువ్వు నడిస్తే భయం అవుతుంది.
అక్కడ కూడా చేస్తున్నారు అటు.
పోదాం పారి, ఏమన్నా బాంబు.
కోడి.
మేము దీపావళి పండుగను మా తాత ముత్తాతల నుండి, మా తాత నుండి మా నాన్నకు, మా నాన్న నుండి మా వరకు మేము పూర్వీకుల సమాధి వద్దనే మేము దీపావళి పండుగ జరుపుకుంటాం. వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలు వండి బాణసంచా కూడా ఇక్కడనే కాలుస్తాం. ఇక్కడ మా కుటుంబ సభ్యులందరం ప్రతి సంవత్సరం ఇక్కడనే అందరం ఎక్కడ ఉన్నా కూడా, సిటీలో ఉన్నా, ఎక్కడ జాబ్ చేస్తూ జాబ్ రీత్యా ఎక్కడ ఉన్నా కూడా, మా తమ్ముడు వాళ్ళు హైదరాబాద్ నుండి అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు. మేమందరం ఇక్కడనే జరుపుకుంటాం. మాలలు అలంకరించి, కొవ్వొత్తులు దీపాలు వెలిగించి, బాణసంచా వేల్చుకొని, పిండి వంటలు అవి ఇవన్నీ తయారు చేసి వాళ్ళకి ఇష్టమైన అన్ని వండి ఇక్కడ పెట్టి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని మేము కోరుకుంటూ ఉంటాం. ప్రతిసారి మేము ఇంట్లో దీపావళి పండుగ జరుపుకోము, ఈ సమాధుల వద్దే జరుపుకుంటాము.
దీపావళి పండుగ సమాధుల వద్దనే మేము జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం మా ఆనవాయితీ ప్రకారంగా జరుపుకుంటాం.
అంటే వెనకటి నుంచి వస్తుందా ఇది ఎట్లా?
వెనకటి నుండే వస్తుంది.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదంలో రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ద్విచక్ర వాహనదారులు ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు మండలంలోని గోవిందపల్లెకు చెందిన అల్లూరి రాఘవరెడ్డి, మరొకరు వెల్గటూరు మండలంలోని రామ్నూర్కు చెందిన బిడారి శ్రీకాంత్గా గుర్తించారు. మృతుడు రాఘవరెడ్డి భార్య సుగుణకు తీవ్ర గాయాలు కాగా చికిత్స నిమిత్తం జగిత్యాల ఆసుపత్రికి తరలించారు. ప్రమాద స్థలాన్ని ధర్మపురి సీఐ రామ్ నరసింహారెడ్డి సందర్శించారు. గొల్లపల్లి ఎస్ఐ కృష్ణసాగర్ రెడ్డి ప్రమాద వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఇది కూడా సీరియస్ చూడండి. ఇది ఆల్మోస్ట్ ఇది చూడండి.
మంచిర్యాలకు చెందిన రవి కిరణాలు ఆర్ట్స్ సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి షార్ట్ ఫిలిం పోటీలు నిర్వహిస్తున్నట్లు సంస్థ నిర్వాహకులు ప్రభు కిరణ్ తెలిపారు. పోటీల పోస్టర్లు ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు. 2026 నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయిలో షార్ట్ ఫిలిమ్స్ పోటీలు నిర్వహిస్తున్నామని, వివిధ సంస్థలు తాము రూపొందించిన షార్ట్ ఫిలిమ్స్ను 300 ఎంట్రీ ఫీజుతో డిసెంబర్ 10 లోపు తమ ఎంట్రీలు పంపాలని, షార్ట్ ఫిలిం నిడివికి ఎలాంటి పరిమితులు లేవని తెలిపారు. అవార్డు ప్రదానోత్సవం డిసెంబర్ 28న జరుగుతుందని, ఉత్తమ చిత్రాన్ని ఎంపిక చేసి వివిధ విభాగాల్లో ప్రతిభ కనపరిచిన కళాకారులకు అవార్డులు అందజేయబడతాయని పేర్కొన్నారు. సందర్భంగా పలువురు అతిథులు మాట్లాడుతూ కళాకారులను ప్రోత్సహించేందుకు మంచిర్యాల రవికిరణాలు ఆర్ట్స్ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ప్రశంసనీయమని, ఉభయ తెలుగు రాష్ట్రాల షార్ట్ ఫిల్మ్ మేకర్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకొని తమ ప్రతిభను ప్రపంచానికి చాటుకోవాలని సూచించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కంకణాల సత్యనారాయణ, అశోక్ వేముల, మణిదీపక్, బీసీ సంఘాల నాయకులు గజ్జెల్లి వెంకన్న, ఎండి అఫ్రోజ్ తదితరులు పాల్గొన్నారు.
రవికిరణాలు ఆర్ట్స్ నిర్వహించే షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్లో ఉభయ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతిభావంతులు పాల్గొనాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క వేడుకలు నూతన సంవత్సర సందర్భంగా 28వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం ఆదివారం రోజున సాయంత్రం 6 గంటలకు మేము దీన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ఎంట్రీలు పంపించవలసిన చివరి తేదీ 10వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం. ఈ యొక్క డిసెంబర్ 10వ తారీఖు మీ యొక్క చివరి ఎంట్రీ డేట్. దీంట్లో ఉత్తీర్ణులైన ప్రతి ఒక్క ప్రతిభావంతులకి 28వ తారీఖు జరిగే నూతన సంవత్సర వేడుకల్లో అవార్డుల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క దీంట్లో పాల్గొనవలసిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ అమేజింగ్ స్టార్ అశోక్ వేముల. ఈరోజు మంచిర్యాల నుండి రవికిరణాలు ఆర్ట్స్ ఆధ్వర్యంలో ప్రభుకిరణ్ గారి యొక్క ఆధ్వర్యంలో వారు షార్ట్ ఫిలిం కాంటెస్ట్ని నిర్వహిస్తున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కళాకారుడు ఈ యొక్క కాంటెస్ట్కి అర్హులే. వారు ఏవైతే యూట్యూబ్ కోసం సినిమాలు తీశారో వారి సినిమాలని మరి ఈ అవార్డు ఫంక్షన్స్ కోసము మీరు ఎంట్రీ ఫీజు 300 రూపీస్ కట్టి మీరు మీ యొక్క సినిమాలని ఇట్లా పంపించినట్లయితే అందులో బెస్ట్ సినిమాగా, బెస్ట్ డిఓపిగా, best performance male and female, comedian, best folk song, best ఎడిటర్గా ఇట్లా వివిధ విభాగాలలో బెస్ట్ అనే దానికి ఒక అవార్డు ఇస్తూ మరి వారికి గౌరవప్రదంగా వారిని సన్మానించి వారికి ఒక సర్టిఫికెట్ ప్రదానం చేస్తూ ఈ కార్యక్రమాన్ని రాబోయే న్యూ ఇయర్ సందర్భంగా వాళ్ళు నిర్వహించబోతున్నారు. దీనికోసం ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు కళాకారులందరూ కూడా మీ యొక్క ప్రతిభను ప్రపంచానికి తెలియజేయడం కోసం ఈ వేదికను మీరు అందరూ కూడా మరి వాడుకొని మీ యొక్క కళని ప్రపంచానికి తెలియజేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి ప్రభుకిరణ్ గారిని ఈ సందర్భంగా అభినందించక తప్పదు. ఎందుకంటే కళాకారులను ప్రోత్సహించే కళాభిమానులు ఉంటేనే మన యొక్క కళ 10 మందికి తెలుస్తూ ఉంటుంది. మరి కళాకారులను ప్రోత్సహించడానికి ఇవాళ వారు అవార్డులను ఇవ్వడం కోసం ముందుకు రావడం అనేది చాలా సంతోషించదగ్గటువంటి విషయము. కాబట్టి కళాకారులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
దీపావళి పండుగ సందర్భంగా రామగుండం తబితా ఆశ్రమంలో ఉన్న నిస్సహాయ పిల్లలకు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో పటాకులు, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగిందని ఆ సంస్థ అధ్యక్షులు మద్దెల దినేష్ పేర్కొన్నారు. సోమవారం రాత్రి ఆశ్రమంలోని పిల్లలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ వారితో కలిసి దీపావళి పటాకులు కాలుస్తూ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఆశ్రమంలో ఉన్న పిల్లలకు వివిధ పండుగల పర్వదినాల్లో వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి వారి తల్లిదండ్రులు లేని లోటు భర్తీ చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా ఆశ్రమంలో ఉన్న పిల్లలు బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదిగి దేశానికి సేవలు అందించాలని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా గోదావరిఖనికి చెందిన డాన్స్ మాస్టర్ సర్వేష్తో పాటు డాన్సర్ వర్షిని కూడా పాల్గొని పిల్లల మధ్య దీపావళి వేడుకలు చేసుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు తొడుపునూరి రమేష్ కుమార్, అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు లెనిన్, ఆశ్రమ నిర్వాహకులు వీరేంద్ర నాయకులు పాల్గొన్నారు. రామగుండం నగరపాలక సంస్థ ఆపరేషన్ కళ్యాణ్ నగర్ చేపట్టింది. గోదావరిఖని నగరంలోని ప్రధాన వ్యాపార కేంద్రమైన Kalyan Nagar wholesale and retail వ్యాపార సంస్థల నిలయంలో కూల్చివేత చర్యలకు సిద్ధమైంది. మంగళవారం నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు సిబ్బందితో చేరుకొని కళ్యాణ్ నగర్లో నూతనంగా విద్యుత్ స్తంభాల నిర్మాణాలకు అడ్డుగా ఉన్న భవనాలు, బాల్కనీలను ఎక్స్కేవేటర్లతో తొలగించేందుకు ఉపక్రమించింది. దీనితో స్థానికులు, వ్యాపారులు ఒక్కసారిగా గుమిగూడి అడ్డుకున్నారు. అధికారులకు వ్యాపారులకు మధ్య వాగ్వాదం జరిగింది. సమాచారం అందుకున్న గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు సంఘటన స్థలంకు చేరుకొని సముదాయించే ప్రయత్నం చేయగా వ్యాపారులకు పోలీసులకు మాటామాట పెరిగి పరిస్థితి తీవ్ర స్థాయికి చేరుకుంది. కళ్యాణ్ నగర్లో కూల్చివేతలు జరుగుతున్నాయని తెలుసుకుని స్థానికులు తరలివచ్చారు. అప్పటికే స్థానిక మహిళలు, వ్యాపారులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారేసరికి పోలీసులు తమ విధులకు ఆటంకం కలిగించిన వ్యాపారులను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. దాంతో నగరపాలక అధికారులు వెనుదిరిగి వెళ్లిపోయారు. కాగా పోలీసులకు వ్యాపారులకు మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఒక దశలో పోలీసులు తమపై చేయి చేసుకున్నారని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు అన్యాయం జరిగితే మా పార్టీ ఎమ్మెల్యే అయినా ఊరుకునేది లేదు, ముందు అతని మైక్ గుంజుకోండి. ఎమ్మెల్యే మేడం ఆగ్రహం. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, కాంగ్రెస్ నేత పిఎసిఎస్ డైరెక్టర్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ మధ్య ఘర్షణ. జనగామ దేవరుప్పల రైతు వేదిక వద్ద రైతులకు సబ్సిడీ విత్తనాలను పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత. తన ప్రసంగంలో భాగంగా రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, రైతులకు ఏ చిన్న ఇబ్బంది తలెత్తినా ఊరుకునేది లేదని ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిన పెద్ది కృష్ణమూర్తి గౌడ్. దీంతో వెంటనే కృష్ణమూర్తి గౌడ్ ప్రసంగాన్ని అడ్డుకున్న ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ఒకరితో ఒకరు వాగ్వాదానికి దిగిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, పెద్ది కృష్ణమూర్తి గౌడ్ వర్గాలు.
ఏదో గోదాములు వచ్చినాయని అంటారు.
సంతోషం, మాకు గోదాములు ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి గోదాములు రావడం సంతోషం. కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుడ్డలే ఇంకేమన్నా ఉంటే అవి తరలించి ఏమన్నా లోపారి రాజకీయ వ్యవస్థలో, లోపారి లావాదేవీల సంస్థలో అయ్యేమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ, ఈ దేవరుప్పుల పురిటి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడ్డ కాబట్టి అది ఏదే రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండదు. ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్ని ఇస్తా అంటే అన్నిటికీ స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదన్నా లోపారి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని కొట్లాడతాం. ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విధి నిర్వహణలో అమరులైన పోలీసుల త్యాగాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. Ramagundam police commissioner Ambar Kishore Jha IPS. పండగ పూట సింగరేణి కార్మికుడి ఇంటా విషాదం. గోదావరిఖని సింగరేణి ఏరియా దవాఖానాలో ఘోరం. ఆశ్రమ పిల్లలకు పటాకులు, స్వీట్స్ అందించిన నాయకులు. ఆశ్రమ పిల్లలతో కలిసి దీపావళి వేడుకల్లో పాల్గొన్న డాన్సర్ వర్షిణి వరుమని. గోదావరిఖని కళ్యాణ్ నగర్లో ఉద్రిక్తత. భవనాల బాల్కనీలు కూల్చేందుకు వచ్చిన నగరపాలక సంస్థ. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.